రష్యా అధ్యక్షుడు పుతిన్ జీవితం తెరిచిన పుస్తకం కాదు. అందరు దేశాధ్యక్షుల మాదిరిగా ఆయన కుటుంబ వివరాలు ప్రపంచానికి పెద్దగా తెలియదు. దీనికి కారణం రష్యా అధ్యక్షుడు కాకముందు చాలా ఏళ్లపాటు నాటి సోవియట్ యూనియన్ సీక్రెట్ ఏజెన్సీ కేజీబీలో పనిచేయటం. అది ఒక రకంగా రహస్య జీవితం. కాబట్టి ఆయన వివరాలు, ఆయన కుటుంబ వివరాలను రహస్యంగా ఉంచుతారు. రష్యా అధికార పగ్గాలు చేపట్టిన తర్వాత కూడా దాదాపు పాత జీవనశైలినే కొనసాగించారు. ప్రపంచానికి తెలిసిన ఆయన కుటుంబ వివరాల ప్రకారం ఆయన భార్య నుంచి విడిపోయారు. ఆమె ద్వారా ఆయనకు ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. వారి వివరాలు పూర్తిగా తెలియవు. ఇక ఆయన జీవనశైలి గురించి పాశ్చాత్య మీడియా చిలువలు వలువలుగా వర్ణించి చెబుతోంది. వేల కోట్ల డాలర్ల విలువైన ఆస్తులు, ఎస్టేటులు, రహస్య భవనాలు, అలాగే అందమైన ప్రియురాళ్లు ఇలా ఆయన గురించి చాలా చాలా రాస్తుంటాయి. ఇవన్నీ ఎలా ఉన్నా Olympic gold medal gymnast Alina కబేవాతో ఆయన రిలేషన్లో ఉన్నాడని మాత్రం చాలామంది నమ్ముతారు. ఆమె ద్వారా పుతిన్కు ఇద్దరు రహస్య కుమారులు కూడా ఉన్నారని, వారు యువరాజులుగా లగ్జరీగా జీవిస్తున్నారనేది ఓ తాజా కథన సారాంశం. ప్రస్తుతం వారిని ఆయన వారసులుగా తీర్చిదిద్దుతున్నారట. పుతిన్ రహస్య పుత్రులలో పెద్దవాడు 9 ఏళ్ల ఇవాన్, చిన్నవాడు 5 ఏళ్ల వ్లాడిమిర్ జూనియర్. వారు ప్రస్తుతం ట్యూటర్ల సాయంతో ఇంగ్లీష్, జర్మన్ భాషలు నేర్చుకుంటున్నారట. Investigative media outlet Dossier Center ఈ వివరాలను వెల్లడించింది. దీని కథనం ప్రకారం ఇవాన్ పుట్టినప్పుడు హుర్రే, చివరకు ఒక అబ్బాయి అంటూ పుతిన్ ఆనందంతో గట్టిగా కేకపెట్టాడట. బుల్లి పుతిన్లు కోటలాంటి నివాసంలో ఉంటూ పడవలు, కమర్షియల్ జెట్లలో చక్కర్లు కొడుతుంటారు. ఫెడరల్ ప్రొటెక్టివ్ సర్వీస్ అధికారులు, నానీలు, గవర్నెస్లు, ప్రొఫెషనల్ శిక్షకులు అనుక్షణం వారిని కనిపెట్టుకుని ఉంటున్నారని పేర్కొంది. అయితే వారు అందరూ పిల్లల్లా తోటివారితో కలిసిమెలిసి తిరిగే ఛాన్స్ లేదు. తల్లిదండ్రులను కలిసే సందర్భాలు కూడా తక్కువ. ఇక తండ్రి పుతిన్ వస్తే వారికి పండుగేనట. మొత్తానికి పుతిన్ రహస్య పుత్రులు రష్యన్ రాజకుమారుల్లా పెరుగుతున్నారు. 41 ఏళ్ల కబేవా, 72 ఏళ్ల పుతిన్ మధ్య బంధం గురించి 2008లో తొలిసారి ప్రపంచానికి తెలిసింది. పుతిన్ పెద్ద కుమారుడు ఇవాన్ ఫోటోలు తమ దగ్గర ఉన్నాయని, అయితే నైతిక కారణాల దృష్ట్యా వాటిని ప్రచురించకూడదని నిర్ణయించుకున్నట్టు డాసియర్ సెంటర్ తెలిపింది. కానీ అది పుతిన్ యొక్క విశేషమైన యువరాజుల ఆశ్చర్యకరంగా విలాసవంతమైన జీవనశైలిని వివరంగా వివరించింది.